ఆయన మన ముందుకు తెచ్చే సినిమాలు అండ్ ఆయన అన్నమాట కారణం. సో ఆయనే విక్టరీ వెంకటేష్ గారు saindhavగా, సో మోస్ట్ పవర్ఫుల్ రోల్ లో మోస్ట్ స్టైలిష్ గా కనిపిస్తూ saindhavగా మన ముందుకు వస్తున్న వెంకటేష్ గారిని, విక్టరీ వెంకటేష్ గారిని వేదిక స్వాగతం పలుకుతున్నాము. సో వేదిక మీద ఉన్న వాళ్ళందరికీ ముందుగా happy new year. So ఒక ఫోటో మీడియాతో. కాదు, ఇదేదో విన్నా నేను, రియల్ సైకో అంటున్నారు ఏంటి వాళ్ళు?
వాళ్ళు ఎలా పిలిచినా హ్యాపీ. అందరికీ నమస్కారం అండి, మీడియా వాళ్ళందరికీ నమస్కారం. Thanks for coming. ఒక 5 రోజులు నిద్రపోలేదు, కొద్దిగా డల్గా ఉన్నాయి, ఏం అనుకోవద్దు, I'm extremely sorry. But రిలీజ్కి దగ్గరకు వచ్చే కొద్దీ వన్ థింగ్ I realised, చాలా ఓవర్వెల్మింగ్గా ఉంది. ఎందుకంటే వెంకీ సార్ 75th film నాకు రావడం, నేను అంటే ఇన్ని రోజులు నేను పెద్ద దాన్ని అంత దాని గురించి ఆలోచించలేదు. కానీ ఈ ట్రైలర్ చూడడం, మీ అందరి మధ్యలో కూర్చోవడం, కూర్చొని చూస్తున్నప్పుడు ఈ సెలబ్రేషన్ చూస్తుంటే suddenly it is hitting me very hard. అంటే సార్ ఇంత పెద్ద విషయం చేస్తే నా లాస్ట్ వన్ ఇయర్లో అనిపిస్తుంది. సార్ వన్స్ అగైన్ మీకు ఎన్నిసార్లు thanks చెప్పినా సరిపోదు, నన్ను నమ్మినందుకు thank you. ఇంకో విషయం ఏంటంటే, ట్రైలర్ చూసారు కదా, నచ్చింది అందరికీ? సూపర్. సూపర్. సో నేను కథ చెప్పేశా, ఓకే, ఇంత ధైర్యంగా కథ చెప్పేశానంటే ఇంకా లోపల ఎంత ఉందో మీ ఇమాజినేషన్ వదిలేస్తున్నాను. సో లోపల అన్ఫోల్డ్, సినిమా లోపల అన్ఫోల్డ్ అయ్యే డ్రామా అవ్వచ్చు, new age action. Venky sir మీకు జస్ట్ ఒక అలా ఒక 4 స్టెప్లు వేస్తేనే మీరు ఇలా అరుస్తున్నారు, ఇంకా థియేటర్లో మీరు ఏం చేస్తారో భయం వేస్తుంది నాకు. So but sir, one thing I wanted to tell you sir, I'm two film old film maker. నేను మీ ఈ మొత్తం ప్రాజెక్ట్లో నాకు నన్ను ఇన్స్పైర్ చేసి నన్ను ఒక ఎక్స్ట్రా మైల్ పుష్ చేయాలని ఇన్స్పైర్ చేసింది only reason is you sir. నా లాస్ట్ వన్ ఇయర్ నుంచి ఈ ప్రాజెక్ట్లో లిటరలీ ప్రాణం పెట్టి పనిచేసా. నాకు ఇంతకంటే ఫిల్మ్ మేకింగ్ లేదు నాలో. నాకు వచ్చిన ప్రతి షాట్ వాడేసాను, నాకు వచ్చిన ప్రతి కెమెరా మూమెంట్ నేను సార్ మీద వాడేసా. ఇంతకంటే ఫిల్మ్ మేకింగ్ నాలో లేదు. So what you're going to see here is going to be my best film is what I truly believe. So చూడండి, Jan 13th వెళ్ళండి, వెళ్ళి చూడండి. I always had this, నాకు ఇంగ్లీష్లో ఈక్వలైజర్, టేకన్ ఇలాంటి ఫిలిమ్స్ అంతా చూసినప్పుడు ఆ ఏజ్ గ్రూప్లో ఉన్న హీరోస్ మన తెలుగులో ఒక యంగ్ ఫిల్మ్ మేకర్తో కొలాబరేట్ అయ్యి ఒక కిక్ యాస్ మాస్ ఫిలిం వస్తే రియలిస్టిక్గా, మీరందరూ ఒక యంగర్ లాట్ కూడా చాలా గట్టిగా ఎంజాయ్ చేసే ఫిలిం వస్తే ఎంత బాగుంటది అని అనుకున్న టైంలో సార్ నాకు పిలిచి ఒక ఆపర్చునిటీ ఇచ్చారు. So this is the time for our younger population. ఎప్పుడు అడుగుతూ ఉంటాం, మనం అందరూ అడుగుతూ ఉంటాం ఎప్పుడు ఒక అలాంటి సినిమా ఒకటి మన సీనియర్ హీరోలు ఎవరన్నా చేస్తే ఎంత బాగుంటుంది అనుకుంటాం కదా. ఆయన ప్రాణం పెట్టి చేశారు. వెళ్ళండి, వెళ్ళి సినిమా థియేటర్కి వెళ్ళి చూసి వెంకీ సార్ని సెలబ్రేట్ చేసుకోండి. Celebrate 75 films. This is the landmark film that I got to direct. And పెద్ద కాస్టింగ్ ఉంది సినిమాలో, ఎటు చూసినా పెద్ద యాక్టర్లే కనిపిస్తారు మీకు. వెళ్ళండి, వెళ్ళి హ్యాపీగా ఫిలిం ఎంజాయ్ చేయండి, చూసి ఎలా ఉందో చెప్పండి. Thank you so much guys, thank you.
Thank you Shailesh గారు, thank you so much. మరి 75th film ని saindhavగా మన అందరి ముందుకు తీసుకొస్తున్న విక్టరీ వెంకటేష్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
Okay, thanks, thank you so much. అందరికి నమస్కారం. అవును మామ, మామ మామ చెప్పాను కదా లాస్ట్ టైం, దీని తర్వాత కొంచెం saindhav అని పిలవండి, లేకపోతే సైకో అని పిలవండి. Okay, but okay, gangster psycho title చూసుకున్నాను. Gangster psycho. Okay, I'm really happy. ఈరోజు మీ అందరి ముందు ట్రైలర్ లాంచ్ చేసాం. And really happy it's come out really well. And I'm తప్పకుండా సినిమా కూడా మీకు చాలా బాగా నచ్చుతుంది. అండ్ సంక్రాంతి రోజు ఈ సినిమా రిలీజ్ చేస్తున్నాం. And I need all your love and affection and all the encouragement you been giving me all these years. Always. Okay, thanks boss. And 75 films తర్వాత ఎలాంటి సినిమా చేయటం, I think I'm really lucky to get this kind of film. ఇప్పుడు ఒక టోటల్ షిఫ్ట్ చేద్దాం అనుకున్నాను. ఈ saindhavలో ఒక realistic new age action thriller చేయాలని ఎప్పటి నుంచో ఉండింది. అండ్ ఒక ఎమోషనల్ బ్యాక్డ్రాప్ పెట్టుకొని lot of new age action, fast pace film, and played my age, and you love the film because right from frame one, 15th minute లో నుంచే you'll really get involved in this film so fast that you'll be watching a very, very different film and a new experience. And for the new age audience, this will be a real treat. And Sankranti, I'm sure you'll love this film. And what else can I say? My technicians, they've all done a wonderful job. My director and cameraman and music director, and of course my producers given everything for us. And నేను ఎక్కువ మాట్లాడడం రిలీజ్ తర్వాత మాట్లాడదాం. బాగుంటే ఎక్కువ మాట్లాడతాను, లేదంటే తక్కువ మాట్లాడతాను. బట్ I'm sure తప్పకుండా బట్ తప్పకుండా ఓకే నాన్న, ఒకసారి అయిపోయింది, అయిపోయింది. నేను అసలే ఎక్కువ మాట్లాడను. But surely I know for sure it's not gonna disappoint you because it's a fantastic film and one of my best films in my career. Thank you so much. Thank you. And media మిత్రులకి, I know సంక్రాంతికి చాలా పండుగ ఉంటుంది మీకు, మాకు చాలా పండుగ ఉంటుంది. అందరూ మీరే <laughs> the way you guys are going to react is going to be a big thing for the whole film industry. And I'm wishing you a very, very happy new year. మీ అందరూ బాగుండాలి, మా సినిమా బాగా రాయాలి. And Thank you so much. Thank you all for coming up. లేదమ్మా, అదే ఎప్పుడు బాగుండాలి, అందరి లెక్క బాగుంటది, అదే అందరి లెక్కలు బాగుండాలి, అందరు హ్యాపీగా ఉండాలి. Okay, thank you so much. చెప్దాం మనం సినిమా చూసే బాబు, సినిమా చూసి
సక్సెస్ మీట్ లో చెప్తారు సినిమా చూసేసిన తర్వాత. సో
అదే మీరు మంచి పాయింట్ చెప్పారు, ఇద్దరం కలిసి ఒక సినిమా చేయాలని ఉంది, ఆయనే చెప్పారు, మీరు కూడా వస్తుందమ్మా అన్నారు. సో మీ కాంబినేషన్ లో ఆ సినిమా ఇయర్ లో రావచ్చా, నెక్స్ట్ ఇయర్ లో అన్న అట్లీస్ట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
లేదు, we want to do it, but this the directors and the writers should listen to it. So వాళ్ళు వినగానే వాళ్ళకు ఒక కథలు రాస్తే మేము ఇమీడియట్గా చేస్తాం. We always wanted to do something nice, and I'm sure it be, I can imagine myself, him sitting like this, stand like that.
Venkatesh గారు,
Venkatesh గారు, వెంకటేష్ గారు, ఒక క్వశ్చన్. వెంకటేష్ గారు.
సార్.
సార్, వెంకటేష్ గారు.
మీరు నైట్ షూట్స్ మాక్సిమం అవాయిడ్ చేస్తారు, బట్ ఈ సినిమాకి సంబంధించి ఎక్కువ నైట్ షూట్స్ చేయడం జరిగింది, ఒక సాంగ్ కూడా చేశారు. సో ఆ స్పెషల్ కేర్.
స్పెషల్ అన్నిటికీ ఫస్ట్ టైం వచ్చింది, మొత్తం నైట్ చేయాల్సి వచ్చింది. బట్ దాని ముందు అక్కడ రానాయుడు అక్కడ చాలా చేశాను కదా, అక్కడ అలవాటు అయిపోయింది.
వెంకటేష్ గారు, ఒక క్వశ్చన్ సార్. సార్ ఎక్కడ సార్? వెంకటేష్ గారు, 10 ఇయర్స్ బ్యాక్ చిన్నోడు పెద్దోడుగా మేము సంక్రాంతికి ఎంజాయ్ చేసాం. ఇప్పుడు చిన్నోడు పెద్దోడు మళ్ళీ 2014లో 2024కి వస్తున్నారు. చిన్నోడు ముందు వస్తున్నాడు, పెద్దోడు తర్వాత నెక్స్ట్ డే వస్తున్నాడు. సో మీ ఫీలింగ్ ఏంటి sir?
Feeling on the super feeling కదా.
చిన్నోడు పెద్దోడు అంటే రెండు సినిమాలకి.
It's a super feeling. It's fantastic because audience love watching our films and ఆ నమ్మకంతోనే మేము రిలీజ్ చేయబోతున్నాం. And each film is very different. So I wish my brother all the best.
Venkatesh గారు, Venkatesh గారు, ఇక్కడ సార్, ఇక్కడ ఇక్కడ.
Yeah, last question.
Speaker ఎక్కడో ఉన్నట్టుంది.
సార్, ఇప్పుడు ఆల్రెడీ స్క్రీన్లలో రెండు పెద్ద సినిమాలు ఉన్నాయి మన తెలుగులో, ఐదు సంక్రాంతికి వస్తున్నాయి, తమిళ్ రెండు సినిమాలు వస్తున్నాయి. మీ చిన్నోడు మొత్తం థియేటర్ లాగేశాడు. సో మీకు ఏమైనా థియేటర్లు దొరికాయా లేదా సార్?
ఆ?
మీ చిన్నోడు మహేష్ బాబు అన్ని థియేటర్లు లాగేశాడు. మీకేమన్నా మీరు అనుకున్న థియేటర్లు దొరికాయా?
నేనేమి ఫీల్ అవనమ్మా అసలు. మాకు వచ్చి తీసుకుంటాను, ఎక్కడ రిలీజ్ అవుతుందో చూస్తాం అంతే. హ్యాపీగా అందరూ బాగుండాలమ్మా.
మొన్న మీరు మాట్లాడుతూ హిమాలయాలకు వెళ్ళే ఆలోచన ఉంది, ఇంకా ఆ ఆలోచన ఉందా సార్?
అప్పుడప్పుడు గ్యాపుల్లో వెళ్దాం అనుకున్నాను. అప్పుడు ఆ గ్యాప్లో వెళ్ళేటప్పుడు చెప్పాను అది. అప్పుడు ఆ సినిమా చూసి లేదు ఇంకొంచెం సినిమాలు చేద్దామని. వెళ్ళిపోవటం అంటే అక్కడికి వెళ్ళి ఉంటాం కదా, అలా వెళ్ళి రావటం వెళ్ళి రావటం చేస్తానే ఉన్నాను అంతే. మీరు బై మిస్టేక్ అదే అందరూ వెళ్ళిపోతున్నా, నేను వెళ్ళనమ్మా, ఎక్కడికి వెళ్తాను వీళ్ళందరూ ఉంటే అది ఎట్ట వెళ్తాను నేను? మొత్తం నా లైఫ్ అంతా వీళ్ళకి so much love and affection from them. And 75 films చేశానంటే ఎస్పెషలీ అంటే with no plan, with no goal, they've given me so much love. And ఒక కెరియర్గా ఎంటర్ అయిన తర్వాత it was so, I mean, I'm so happy, you've given us so much. But అది చేయాలి కదా, అప్పుడప్పుడు కొంచెం తెలుసుకోవాలి కదా.
SMA అనేది ఇష్యూ, డిజాస్టర్ అనేది బై బర్త్ వస్తుంది జెనెటికలీ. సో మన ట్రైలర్ చూస్తే 10 ఇయర్స్ బేబీకి సడన్ గా వచ్చినట్టు అనిపించింది. సో ఇది బై బర్త్ చూపిస్తున్నారా లేదంటే సడన్ గా?
అంటే sir, the symptoms is what, ఎప్పుడు సిమ్టమ్స్ సర్ఫేస్ అవుతాయి అన్నది differs from different different individuals. ఎందుకంటే అది ఎప్పుడైతే ఒక వైటల్ ఆర్గన్ మీద మీకు ఇంపాక్ట్ అయినప్పుడు మీకు సిమ్టమ్స్ బయటపడతాయి. కొంతమందికి 5 ఏళ్ళు కావచ్చు, కొంతమందికి పుట్టుకతోనే. దానికి జెనెటిక్ స్క్రీనింగ్ ఒకటి చేసి వాళ్ళ బాడీలో జీన్ లేదని తెలుసుకుంటే తెలుస్తుంది. సిమ్టమ్స్ వచ్చినప్పుడు తెలుస్తుంది. So that's what happens to the, yeah, but at the same time we have taken certain creative liberties. I'm not denying that fact. So ఎందుకంటే ఒక మెయిన్ స్ట్రీమ్ సినిమాలో చెప్తున్నప్పుడు కొన్ని క్రియేటివ్ లిబర్టీస్ తీసుకున్నాను. That I'm being very honest, yeah.
Yeah, Venkatesh గారు, యాజ్ ఏ హీరోగా ఒక క్యారెక్టర్ చేస్తున్నప్పుడు ఒక అటాచ్మెంట్ ఉంటుంది. అంటే మీరు ఎమోషనల్ సీక్వెన్స్ చేసేటప్పుడు, అంటే ఓన్ చేసుకుని, అంటే ఎప్పుడు లేనిది చాలా ఎమోషనల్ అయ్యారని విన్నాం. యాజ్ వెల్ యాజ్ అర్ధరాత్రి టైంలో కూడా ఫ్యాన్స్ వచ్చి మిమ్మల్ని విజిట్ చేయడం కానీ, సో అంటే అది ఎంతవరకు మీరు ట్రావెల్ అయ్యారు ఈ సినిమాతో? అంటే ఇంతవరకు ప్రేక్షకులు ట్రావెల్ అయ్యి ఆ ఎమోషన్కి గురయ్యే ఛాన్సెస్ ఉన్నాయా?
బిగినింగ్ కొంచెం అర్థం అవుతా ఉండింది. తర్వాత కొంచెం అదే న్యూ ఇయర్ నేను కొంచెం కదా, నేనేనా లేకపోతే కదా?
యా, అంటే మీ అంటే యాజ్
మీ నువ్వు కూడా?
ఏ హీరోగా అంటే మనం చేసేటప్పుడు, యాక్టింగ్ చేసేటప్పుడు అటాచ్మెంట్ అనేది ఉంటుంది. అంటే మీరు ఎమోషనల్ సీక్వెన్స్ చేసేటప్పుడు అంటే ఎప్పుడు లేనిది ఓన్ చేసుకొని ఎమోషనల్ అయ్యారని విన్నాం.
Okay.
అది ఎంతవరకు నిజం?
No, the scenes were so well written and because the basic plot itself has got a wonderful emotion. So ఆ సెంటిమెంట్ బిగినింగ్ నుంచే ఉంది కాబట్టి, అండ్ ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఆ ఎమోట్ అవడానికి there's lot of real emotion coming, and దేవుడి దయ వల్ల ఆ ఎమోషన్ ఎప్పుడు బాగా పలికింది. సో ఈ సినిమాలో కూడా I given my right emotion.